ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు.
మాఘపురాణము పదిహేడవ అధ్యాయము. ఇంద్రునికి కలిగిన శాపము. వశిష్ఠ మహర్షి దిలీపునితో మరలా ఇట్లనెను: రాజా, మాఘమాస మహిమను వివరించు మరి ఒక కథను చెప్పెదను, వినుము. పూర్వము గృత్సమదుడను మహర్షి గంగాతీరమున నివసించుచు మాఘమాస స్నానము పూజాధికము చేయుచు తన శిష్యులకు మాఘమాస మహిమను శ్రీ మహావిష్ణువు యొక్క మహత్యమును వివరించుచుండెను. జహ్నువను మహాముని మాఘమాసస్థాన మహిమను వివరింపకోరగా గృత్సమద మహర్షి ఇట్లు పలికెను. సూర్యుడు మకర రాశిలో ఉన్నప్పుడు మాఘమాసము ప్రారంభమగును. అట్టి మాఘమాసమున చేసిన స్నానము అత్యంత పుణ్యప్రదమే కాక పాపనాశనము కూడా అగుచున్నది. మాఘమాసమున ప్రాతకాలమున నదీస్నానము చేసిన వారు ఇంద్రుడు మహాపాతక విముక్తుడైనట్లుగా పాప విముక్తులగుదురు. ఆ విషయమును వినుడు. పూర్వము తుంగభద్రా నదీ తీరమున అన్ని వేదములను చదివిన మిత్రవిందుడను ముని ఒకడు ఆశ్రమం నిర్మించుకొని ఉండెను. మిత్రవిందుని భార్య అతిలోక సుందరి. ఆమె ఒకనాడు తుంగభద్రా నదిలో స్నానము చేసి పొడిబట్టలు కట్టుకొని కేశములు నారబెట్టుకొనుచుండెను. రాక్షస సంహారమునకై దేవతలతో కలిసి ఆకాశమార్గమున పోవుచున్న ఇంద్రుడు ఆమెను చూచి మోహప్రవశుడయ్యను. మిత్రవిందులు ఎట్లయినూ పొందవలెనని నిశ్చయించుకొనెను. రాక్షసులను జయించి తిరిగి వచ్చుచూ ఇంద్రుడు ఆ ఆశ్రమ సమీపమున నిలిచిపోయెను. దేవతలను స్వర్గమునకు పంపెను. ఇంద్రుడచ్చటనే ఆశ్రమం పైభాగమున నుండి మిత్రవిందముని భార్య అందమును ఆమె చేష్టలను గమనించుచుండెను. మిత్రవిందముని తెల్లవారుజామున శిష్యులను మేలుకొలిపి వేదపఠనము చేయింపవలనని తానున్న పర్ణశాల నుండి బయటకు వెళ్ళెను. ఇంద్రుడును ఆశ్రమంలోనికి రహస్యముగా ప్రవేశించి మిత్రవిందను పట్టుకొనెను. విడిపించుకొని పోవుచున్న ఆమెకు తానెవరో చెప్పి తన కోరికను తీర్చమని ప్రార్థించెను. ఆమె సౌందర్యమును మెచ్చెను. ఆమెయును కామపరవశై ఇంద్రుని పొందును అంగీకరించెను. కోరిక తీరిన ఇంద్రుడు ఆశ్రమం నుండి వెళ్ళ యత్నించుచుండెను. అప్పుడే వచ్చిన ముని వారిని పట్టుకొని నీవెవడవని అడిగెను.
నేను ఇంద్రుడనని ఇంద్రుడు సమాధానం ఇచ్చెను. మిత్రవిందుడును జరిగిన దానిని గ్రహించెను. నీవు గాడిద ముఖము కలవాడవై స్వర్గమునకు పోలేక భూలోకముననే ఉండిపోమ్మని ఇంద్రుడిని శపించెను. తప్పు చేసిన తన భార్యను రాయివై పడి ఉండు అని శపించెను. మిత్రవింద ఆ చోటును విడిచి గంగా తీరమును చేరి అతడు తపమాచరించి యోగశక్తిచే దేహమును విడిచి పరమాత్మలో లీనమయ్యను. మునిశాప వలన ఇంద్రుని ముఖము మాత్రమే గాడిద ముఖమై ఉండెను. మిగిలిన శరీరము మామూలుగానే ఉండెను. అతడ ఉండుటకు సిగ్గుపడి పద్మగిరి అను పర్వతమును చేరి అతడి గుహలో ఉండి అతడ ఉన్న గడ్డిని తిని కాలము గడుపుతుండెను. ఇంద్రుడు అట్లు పన్నెండు సంవత్సరములు గడిపెను. రాజులేని స్వర్గముపై రాక్షసులు దండెత్తి వచ్చి దేవతలతో యుద్ధము చేయుచుండిరి. దేవతలు రాక్షసులతో యుద్ధము చేయలేకపోయిరి. తమ ప్రభువుకు ఇంద్రుని వెతకసాగిరి. ఇంద్రుని కనుగొనలేక వారు స్వర్గమునకు తిరిగి వచ్చిరి. రాక్షసులు మరలా వారిని తరిమి కొట్టిరి. దేవతలు ఇంద్రుడి వెతుకుచూ నదీ తీరముల యందు సముద్ర తీరమునందు తిరుగుచుండిరి. అప్పుడు మాఘమాసము గుటచే మాఘమాసమును నదీ స్నానము చేసి తిరిగి వచ్చు మునులను చూచిరి. మాఘమాస మహిమను ముచ్చటించుకొనుచున్న మునులకు నమస్కరించి మీరు చేయు వ్రతమేమి, దానివల్ల వచ్చు ఫలమేమి అని దేవతలు ప్రశ్నించిరి. మునులు వారితో ఇట్లనిరి: దేవతలారా వినుడు, మేము చేయు వ్రతము మాఘమాస వ్రతము. సూర్యుడు మకర రాశి ఎందుండగా ప్రాతకాలమున నదీ తటాకాదుల యందు స్నానము చేయుట, శ్రీ మహావిష్ణు పూజ, పురాణ పఠనము, యథాశక్తి దానము వలన దుర్లభమైన మోక్షము కూడా సులభమగును. మాఘమాసమున చేసిన మాధవ స్మరణ సర్వ పాపములను నశింపజేయును. మాఘమాస స్నానము, పూజ మున్నగునవి చేయువారి అదృష్టము అనంతము. మాఘశుద్ధ చతుర్దశి యందు గోదానము, వృషోత్సర్జనము, తిలదానము, అపూపదానము, పాయసదానము, వస్త్ర కంబళముల దానము విష్ణులోక ప్రాప్తిని కలిగించును. శ్రీ మహావిష్ణువు దయ వలన సర్వలోకములు సులభములై ఉండును అనుచు మునులు దేవతలకు మాఘమాస మహిమను వివరించిరి. దేవతలను దివ్యమునుల మాటలు విని మాఘస్థానమును సముద్రమున చేసి శ్రీ మహావిష్ణువు నర్చించిరి. వారికి శ్రీ మహావిష్ణువు సాక్షాత్కరించెను. శ్రీ మహావిష్ణువు మృదువైన శరీరముతో చతుర్భుజములు కలిగి ఉండెను. శంఖ చక్ర గదాపద్మములతో నాలుగు చేతుల యందు పట్టెను. పచ్చని వస్త్రమును ధరించి కిరీటముతో మరింత మనోహరముగా ఉండెను. కంకణములు, హారములు, వైజయంతిమాల మున్నగు అలంకారములను ధరించి గంభీర మనోహర రూపముతో ఉండెను. ఇట్లు సాక్షాత్కరించిన శ్రీ మహావిష్ణువును దేవతలిట్లు స్తుతించిరి.
స్వామి శ్రీహరి, నీవు జగములకే గురువు, వేదవేద్యుడవు. నీ అనుగ్రహము లేనిదే ఎవరును నిన్నెంతటి వారైనను ఎరుగజాలరు. చతుర్ముఖములు కల బ్రహ్మ వ్యాసమహర్షి నీ పాదముల మహిమను స్తుతించి కృతార్థులైరి. అట్టి నీకు మా నమస్కారములు స్వామి. నీవు ఆనంద సముద్రమును పెంపొందించు చంద్రుడవు. నీకు నచ్చిన ఉత్తములైన వారికి స్వర్గమును మోక్షమును అనుగ్రహింతువు. సమస్తమును నీచే వ్యాప్తమై ఉన్నది. నీవు సత్యద్రూపుడవు, సత్యవాక్కువు. స్వామి, ఇట్టి నీకు నమస్కారము. నీవు త్రిమూర్తి స్వరూపుడవై సృష్టి స్థితిలయములను నిర్వహించుతున్నావు. సర్వ సృష్టి నశించి జలమయమైనప్పుడు మరియాకుపై పరుండి చిదానంద స్వరూపుడవై ఉందువు. పరమాత్మ స్వరూపుడవైన నిన్ను నీవు తప్ప మరెవరు ఎరుగజాలరు. కర్మ ప్రకృతి గుణభేదములను అనుసరించి సృష్టించి వానిందు ఆసక్తుడవై ఉన్నట్లుండి నిరాసక్తుడవై అద్వితీయ రూపమున ఉన్న నీకు నమస్కారము. సర్వవ్యాప్తుడవైన ప్రాతస్థానం వలన జలదేవతైన వరుణుని కృప కూడా లభించును. నిన్నెవరునూ ఎరుంగజాలరు. బ్రహ్మ, ఇంద్రుడు మొదలైన దేవతలు, పంచభూతములు అన్నింటినీ సృష్టించిన వాడవు నీవే. ధ్రువుడు, నారదుడు, ప్రహ్లాదుడు, ఉద్ధవుడు మొదలగు ఉత్తమ పురుషులు మాత్రమే నిన్నెరిగి సేవింపగలరు. నీవు జగములకు గురువు, జగములను నీవే. మాట మనస్సు మున్నగు వానిని అందరినీ రూపమును నిన్ను స్తుతించుట తప్ప ఏమీ చేయజాలని వారము. మా నాయకుడకు ఇంద్రుడి కోల్పోయి రాక్షసులచే అవమానింపబడిన మమ్ము రక్షింపుము అని దేవతలు పలు రీతుల శ్రీ మహావిష్ణువును స్తుతించారు. దేవతల యందు జాలిపడిన శ్రీమన్నారాయణుడు వారికి ప్రసన్నుడై ఇట్లనెను: దేవతలారా, ఇంద్రుడు మునిశాపముచే దివ్యశక్తులను కోల్పోయి గాడిద ముఖము కలవాడై పద్మగిరి గుహలలో సిగ్గుపడి దాగి ఉన్నాడు. అతడు మునిభార్యను మోహించి ఆమెను అనుభవించి దోషము చేసి మునిశాపము నందెను. పద్మగిరి గోకర్ణ సమీపమున ఉన్నది. పరమ పవిత్రమైన మాఘమాసమున అరుణోదయ పుణ్యకాలమున గార్ధబముఖుడైన ఇంద్రునిచే నదీస్థానమును చేయుచుడు. అందువలన ఇంద్రుడు గాడిద ముఖమును విడిచి మంచి ముఖము కలవాడై పూర్వం వలె దివ్యశక్తులను పొంది మిమ్ము రక్షింపగలడు. కావున మీరు ఇంద్రునిచే మాఘమాస అరుణోదయ పుణ్యకాలమున నదీస్థానము చేయింపుడని చెప్పాను. దేవతలను శ్రీ మహావిష్ణువు మాటలను విని విస్మితులైరి. స్వామి, మునిశాప పీడితుడైన ఇంద్రుడు కేవలం మాఘస్థానము చే స్వస్థుడగున విచిత్రముగా ఉన్నదే అని పలికిరి. అప్పుడు శ్రీమన్నారాయణుడు, దేవతలారా, మాఘమాస స్థాన మహిమను మీరు ఎరుగకపోవుటచే ఇట్లాంటిది. నేను చెప్పినట్లు చేసినచో ఇంద్రుడు యథాపూర్వక రూపమును పొందుటలో ఆశ్చర్యము సందేహము అక్కర్లేదు.
పూర్వం విశ్వామిత్ర మహర్షియు ఇంద్రుని వలె పాపము చేసి కపిముఖుడై మాఘస్థానము చేసి పూర్వస్థితిని అందెను అని చెప్పెను. ఆ మాటలకు దేవతలు మరింత ఆశ్చర్యపడిరి. ఆ వృత్తాంతమును చెప్పుమని శ్రీమన్నారాయణుని కోరిరి. అప్పుడు శ్రీ మహావిష్ణువు ఇట్లు పలికెను, వినుడు. పూర్వం విశ్వామిత్ర మహర్షి భూప్రదక్షిణము చేయుచు గంగా తీరమునకు వచ్చెను. మాఘమాసకాలమగుటచే గంధర్వులు విద్యాధరులు మున్నగు దేవజాతుల వారును తమ భార్యలతో కలిసి గంగాస్నానము చేయవచ్చిరి. అట్లు వచ్చిన వారిలో ఒక గంధర్వ దంపతులను కలరు. భర్తయగు గంధర్వుడు మాఘమాసమున నదీస్నానము చేయుచు భార్యను కూడా నదీస్నానము చేయుటకు రమ్మని పిలిచెను. భర్తతో భూలోకమునకు వచ్చి గంగాతీరమును చేరిన ఆమె, ఈ చలిలో నాకు ఈ చన్నిటి స్నానము బాధాకరము, నేను స్నానము చేయజాలను, మీకు శక్తి ఇష్టము ఉన్నచో మీరు చేయుడని ప్రాతకాల గంగాస్నానమును నిరాకరించెను. గంధర్వుడెంత చెప్పినను వాని భార్య అతని మాట వినలేదు, స్నానము చేయలేదు. గంధర్వుడు మిగిలిన వాటితో కలిసి ప్రాతకాల స్నానము చేసెను. గంధర్వుని భార్య మాఘమాస స్నానమును దూషించి నిరాకరించుటచే ఆమె దివ్యశక్తులను కోల్పోయెను. స్నానము చేసి తిరిగి వచ్చి తమ లోకమునకు తిరిగి వెళ్ళు సందడిలో గంధర్వుని భార్యను మిగిలిన వారు గమనించలేదు. దివ్యశక్తులతో గంధర్వాదులు తమ లోకమునకు వెళ్ళిరి. గంధర్వుని భార్య గంగా తీరమున దివ్యశక్తులను కోల్పోయి అసహాయురాలై తిరుగుతుండెను. భూప్రదక్షిణము చేయుచు గంగా తీరమును చేరిన విశ్వామిత్రుడు ఆ గంధర్వకాంతను చూచి మోహపరవశుడై బలాత్కారముగా ఆమెను అనుభవించెను. దివ్యశక్తులను కోల్పోయి నిస్సహాయురాలైన ఆమె ఏమీయూ చేయలేని స్థితిలో ఉండెను. ఆమెను బలవంతముగా అనుభవించిన తరువాత విశ్వామిత్రుడును పశ్చాత్తాపము చెందెను. కాని పని చేసి పశ్చాత్తాపము చెందినచో ఏమగును? తప్పు చేయకముందుండవలసిన జ్ఞానము తప్పు చేసిన తర్వాత వచ్చినచో ఏం ప్రయోజనముండును? తన వాటితో కలిసి తన లోకమునకు పోవుతున్న గంధర్వుడు తన భార్య తమతో వచ్చుటలేదని గమనించి వెనుదిరిగి భూలోకమునకు వచ్చెను. అచ్చట ఉన్న తన భార్యను విశ్వామిత్రుని చూచి జరిగిన దాన్ని తెలుసుకొనెను. మహర్షివై ఉండి కపి వికారమును చిత్తచాంచల్యమును అందితివి కావున నీవు కోతిముఖము కలవాడమగువు, బుద్ధిమాంద్యమునందుము అని విశ్వామిత్ర మహర్షిని ఆ గంధర్వుడు శపించెను. భార్యను చూచి పవిత్ర గంగాస్థానమును విడిచి పరపురుష సాంగత్యమును ప్రతిఘటింపక పొందుటచే నీవీ గంగా తీరమున పాషాణ రూపమున ఉండుమని శపించి తన లోకమునకు తాను తిరిగి వెళ్ళెను.
విశ్వామిత్రుడును గంధర్వశాపముచే కోతిముఖము కలవాడై మందబుద్ధి అయి తిరగసాగెను. గంధర్వుని భార్య శిలారూపమునందెను. ఇట్లు కొంతకాలము గడిచిన తర్వాత త్రిలోక సంచారియగు నారద మహర్షి అతడకు వచ్చి విశ్వామిత్రుడు దురవస్థను చూచెను. అంతటి మహర్షి ఇట్లయ్యనేమి అని ఆశ్చర్యపడెను. దివ్య దృష్టిచే జరిగిన దాన్నే తెలుసుకొనెను. అయ్యో, ఈ విశ్వామిత్రుడు ఎంత గొప్పవాడు! మునులందరూ ఇతని దీక్షను ప్రశంసించురు. ఇంతటి విశ్వామిత్రుడే మన్మథ వికారమును అణుచుకొనలేకపోయినప్పుడు మరి మన్మథ వికారమును నిగ్రహించుకొన వారెవడుండునని పలు రీతుల విచారించెను. విశ్వామిత్రునిపై జాలిపడెను. విశ్వామిత్రుడు శాపనివృత్తికి స్వస్థతకు సంకల్పం చేసిన నారదుడు విశ్వామిత్రుడి కొరకు వాని పేరున మాఘమాస స్నానమును పూజాధికమును నియమనిష్టలతో నిర్వర్తించెను. దేవతలారా, నారదుని వ్రతానుష్ఠానముచే నేను సంతుష్టుడైతిని. నా అనుగ్రహమును విశ్వామిత్రుడు శాపవిముక్తుడయ్యను. స్వస్థుడైన విశ్వామిత్రుడు శాపవిముక్తినంది నారదునికి కృతజ్ఞతలు చెప్పెను. పిమ్మట వారిద్దరును నియమనిష్టలతో పవిత్ర గంగాస్నానమును ఆచరించిరి. తమ కమండలములో ఉన్న పవిత్ర జలమును ఆ పాషాణముపై చల్లిరి. పాషాణ రూపమును విడిచిన గంధర్వకాంత పూర్వరూపమును పొందెను. పోయిన దివ్యశక్తులను పొందెను. గంధర్వ స్త్రీ భక్తితో గంగాస్నానమును చేసి దివ్యశక్తులను పొంది తన లోకమునకు తిరిగి వెళ్ళిపోయాను. దేవతలారా, మాఘస్థానము మహిమ మాటలలో అందేది కాదు, చాలా గొప్పది. కావున మీరు గాడిద ముఖము కలిగి సిగ్గుపడి పద్మగిరిలో ఉన్న ఇంద్రుడిచే మాఘస్థానమును చేయింపుడు. అప్పుడు అతనికి శాపవిముక్తగును అని శ్రీమన్నారాయణుడు దేవతలకు ఇంద్రుడి శాపవిముక్తికి ఉపాయమును సూచించెను. శుభం భూయాత్, సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ కొట్టి షేర్ చేసి మీ బంధుమిత్రులకు <clears throat> పంపగలరు. నా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయగలరు. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.